ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ దుర్గా పాప నాగేశ్వర వీరభద్ర అన్న ప్రసాదం సేవా ట్రస్ట్ అధ్యక్షులు సీనియర్ జర్నలిస్ట్ రామ్ ప్రసాద్, ఉపాధ్యక్షుడు ఈరన్న శనివారం సామాజిక పారిశ్రామికవేత్త సేవా తత్పరులు ఎంహెచ్ ఇనాయతుల్లాను ఇంటింటి కార్యక్రమంలో భాగంగా ఆయనను అన్నప్రసాదం సేవా ట్రస్టుకు ఆహ్వానించారు. అందులో భాగంగానే లేపాక్షిలో శ్రీ పాప నాగేశ్వర వీరభద్ర ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి అన్నప్రసాదం సేవా ట్రస్టుకు వెళ్లి వంటగదులను పరిశీలించి అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్నప్రసాద్ సేవా ట్రస్ట్ సీనియర్ జర్నలిస్ట్ రామ్ ప్రసాద్ మాట్లాడుతూ లేపాక్షి వీరభద్రస్వామి దేవాలయానికి వచ్చిన భక్తాదులకు శని ఆదివారాల్లో అన్నదానం చేయడం జరుగుతుందని, అదేవిధంగా పండుగల సమయంలో కూడా అన్నదానం చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం లేపాక్షి మండలం బ్రహ్మేశ్వరపల్లెలో రెడ్డి సోదరులు ఎంహెచ్ ఇనాయతుల్లాకు బ్రహ్మరథం పట్టారు. అనంతరం బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. దేవాలయ ప్రహారీ గోడకు మీ వంతు సహాయం చేయాలని రెడ్డి సోదరులు తెలపడంతో వెంటనే స్పందించి తమ వంతు సహాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం ఇంటింటి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి సోదరులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక నాయకుడిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామంటూ గ్రామ ప్రజలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నప్రసాదం సేవా ట్రస్ట్ అధ్యక్షులు రాంప్రసాద్, ఉపాధ్యక్షుడు ఈరన్న, లక్ష్మీనారాయణ రెడ్డి తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అంతా వేడి వేడిగానే ఉంటుంది.
ఆ, ఆ, కనిపిస్తుంది కదా.
ఏమి వేడి వేడిగా ఉంటుంది. ప్లేట్లు కూడా రెండు సార్లు ఇక్కడ వాష్ చేయాలి. సర్ఫేసి బాగా క్లీన్గానే ఉంటుంది. ఏదో దేవుని దయతో జరుగుతూ ఉంటుంది.
లే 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 లే, ఇది చాలా గొప్ప పని, చాలా గొప్ప పని. ఎందుకంటే ఆ, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర అన్నీ ఉంటాయి, బట్ గుణం ఉండలేదు, పెట్టి గుణం ఉండలేదు. ఈ గుణం అనేది అందరికీ అందరికీ దేవుడు దేవుడు.
మృత్యుం సర్వవ్యాధి నివారణ విష్ణుపాదం శివం శంకరం. అకాలమృత్యుం సర్వవ్యాధి నివారణ విష్ణుపాదం శివం శంకరం. అకాలమృత్యుం సర్వవ్యాధి నివారణ.
అంతా మనం నేను కాదు.
అంతా ఈ గుడిలో ఉండాలా?
బాగుంటుంది.
ఈ గుడికి ఒకసారి వచ్చింది. వచ్చినావు, వినాయకుడి బొమ్మలు తీసినావు, అది గుర్తుపెట్టుకోండి. మామూలు పక్కన చూసినాము.
దేవ- దేవస్థానం దగ్గర రెండు వేల పదమూడులో పదమూడు నేను చూసే ఇష్టపడలేదు. దానికోసం మీకు అంతా కలిసికట్టుగా మాట్లాడుకొని మీ అభిప్రాయాలు తెలుసుకొని ముందుకు పోదామని డిసైడ్ చేసుకొని వచ్చినాను అంతే. అదొకటి అప్పుడు జరిగింది. ఇలా సార్ సార్ చూసే నాకు ఇష్టం లేదు. అరవై ఒక సంవత్సరం ఇప్పుడు నాకు ఇప్పుడు దీర్ఘ ఇవన్నీ ఎందుకు మనకి, మీతో కలిసికట్టుగా మీతో మాట్లాడుకొని మీ అభిప్రాయాలు తెలుసుకొని ఎట్లా పోతే బాగుంటుంది, ఎట్లుంటే బాగుంటుంది అని చెప్పేసి దానికోసం మీతో మాట్లాడేకి వచ్చాను అంతే.
రెండు రోజులు
ఎందుకు ఈ నాయకులంతా మనకు వచ్చిండే డిస్టిక్, మనకు వచ్చిండే మెడికల్ కాలేజ్ అమ్మేసుకోండి. దాంట్లో ఎక్బాల్ మనమంతా కుబేర్లు అయిపోతాం.
అందరికీ శనివారం ఆదివారం ప్రసాద అన్నం మేము ఇక్కడ ఫ్రీగా అందరికీ ప్రసాదిస్తున్నాము. కాబట్టి ఎంతమంది వచ్చినా కూడా ప్రసాదం వినియోగించుకోవచ్చు. ఈ సందర్భంలో మా హిందూపురం మా మిత్రులు హిదాయతుల్లా గారు ఇనాయతుల్లా గారు ఇక్కడికి విచ్చేసినారు.
వినాయకులు
వారికి స్వాగతం, సుస్వాగతం, సంతోషం. మాకు ఎల్లవేళలా ఆయన చేదోడు వాదోడుగా ఉండి మా కష్టాలను అర్థం చేసుకొని చూస్తుంటారు. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమంకి వచ్చిన దానికి కూడా వాళ్ళకి ఎంతో కృతజ్ఞత తెలుపుతూ ఈ ప్రసాదాన్ని అందరికీ సద్వినియోగం పరిచే దానికోసం మా కమిటీ తరఫున అందరి తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాం.
పాలిటెక్నిక్ మేనేజర్, ఈ ట్రస్ట్లో ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ట్రస్ట్ని మాకు రామస్వామి గారి ఆధ్వర్యంలో మా మొత్తం మా సభ్యులంతా కలిసి మొత్తం అంజన్ రెడ్డి గారు, రామస్వామి గారు, హనుమంత్ సార్ గారు, రామాంజనేయ సార్ గారు, మేమందరూ కలిసి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ స మంటపాన్ని, ఈ సత్రాన్ని కట్టించుకొని మాకు కావలసిన అనుకూలంతో మాకు కావలసిన వారిని కలుసుకొని.
ఇచ్చేసి మా మిత్రులైన వీళ్ళందరూ నాకు ఆహ్వానం పలికి వీరభద్ర స్వామి అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ ద్వారా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
వీరు అన్నదానం ట్రస్ట్.
చూసి నాకు చాలా సంతోషమైంది. ఈ ఇట్లా పనులు ప్రతి ఒక్క మానవుడు కూడా దీన్ని గుర్తించి ఇట్లా పనులు చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి నాది ఒక ఆశ. ధన్యవాదాలు.